ఏ ఫార్మాట్లోనైనా ఆల్రౌండర్కు చాలా గుర్తింపు ఉంటుంది. ఈ కేటగిరీలో భారత్ నుంచి చాలా కాలంగా అదరగొడుతున్నది ఎవరంటే Ravindra Jadeja అనడంలో ఎలాంటి డౌట్ లేదు. అన్ని ఫార్మాట్లలోనూ దుమ్ము రేపుతున్న జడేజా టెస్టుల్లో టాప్ ఆల్రౌండర్గా కొనసాగుతున్నాడు. ప్రస్తుతం డబ్ల్యూటీసీ ఛాంపియన్షిప్లో జడ్డు జోరుకు అడ్డే లేకుండా పోయింది. ఇంగ్లాండ్తో ముగిసిన మూడో టెస్టులో ఆల్రౌండర్ షోతో ఇరగదీసిన జడ్డుపై టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్ లో సెంచరీతో కదం తొక్కిన జడ్డు తర్వాత బంతితోనూ విజృంభించాడు. టెస్టులో పర్ఫెక్ట్ ఆల్రౌండర్ గా రాటుదేలిన జడేజా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ లో అత్యుత్తమ ఆల్రౌండర్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇందుకు అతని గణాంకాలే సాక్ష్యం. డబ్ల్యూటీసీలో ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది మ్యాచ్లు ఆడిన జడేజా బ్యాటింగ్లో నలభై తొమ్మిది పాయింట్ తొంభై ఐదు సగటున ఒక వెయ్యి ఐదు వందల ఇరవై పరుగులు చేసి బౌలింగ్లో ఇరవై ఐదు పాయింట్ సున్నా ఎనిమిది సగటున తొంభై ఐదు వికెట్లు పడగొట్టాడు. ఇందులో నాలుగు ఐదు వికెట్ల ఘనతలు ఉన్నాయి. ఈ టోర్నీలో జడ్డు మూడు సెంచరీలు, పది అర్ధ సెంచరీలు బాదాడు. ప్రస్తుతం డబ్ల్యూటీసీ సైకిల్ విషయానికి వస్తే జడేజా ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లు ఆడి సెంచరీ, రెండు అర్ధ సెంచరీల సాయంతో రెండు వందల తొంభై తొమ్మిది పరుగులు చేశాడు. బౌలింగ్లో ఓ ఐదు వికెట్ల ప్రదర్శనతో పంతొమ్మిది వికెట్లు పడగొట్టారు. ప్రస్తుతం టెస్టులో నంబర్ వన్ ఆల్రౌండర్గా అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు.